జనవరి 23వ తేదీన శుక్రవారం రోజున వసంత పంచమి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున జ్ఞానానికి అధిపతి అయినటువంటి సరస్వతీదేవి అవతరించిందని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజున వసంత పంచమి కలిసి రావటం వలన లక్ష్మీ సరస్వతి యోగం ఏర్పడింది. ఇది అత్యంత శుభ సంకేతంగా భావించబడుతుంది. ఎక్కడైతే సరస్వతీదేవి కొలువై ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. పిల్లల భవిష్యత్తు కోరుకునే తల్లిదండ్రులు, అలాగే ఆర్థిక అభివృద్ధి కావాలి అనుకునేవారు ఈరోజు ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇంటికి నిరంతర ధనప్రాప్తి కలుగుతుందని నమ్మకం. విద్యార్థులకు చదువులో చక్కటి ఉన్నతి స్థానం లభిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేసి చక్కగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టి ఇంటి గడపను చక్కగా అలంకరించుకోవాలి. ఈరోజు విశేషంగా సూర్యునికి ఆద్యం సమర్పించటం వలన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. మహిళలు ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేవడం ఎంతో శుభకరమని చెప్పుకోవచ్చు. వసంత పంచమి రోజున స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును కలిపి స్నానం ఆచరించడం వలన దృష్టి దోషాలనేవి తొలగిపోతాయి. జాతక సంబంధం అయిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. ఈ రోజు పసుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. చదువుకునే పిల్లలు తప్పకుండా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. వీలైతే సరస్వతి దేవాలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారి పాదాల చింతకాలు లేదా పెన్నులను పెట్టి నమస్కారం చేసుకొని మీ చిన్నారులకు చక్కటి భవిష్యత్తు కలిగించు తల్లి అంటూ ప్రార్థించి ఈరోజు సరస్వతి మాతను దర్శించుకోవడం వలన అన్ని శుభాలే చేకూరుతాయి. ఈరోజు పిల్లల యొక్క పుస్తకాలపై ఓం లేదా శ్రీం అని రాయటం వలన అన్ని శుభాలు చేకూరుతాయని నమ్ముతారు. ఈ రోజు అక్షరాభ్యాసం చేయించడం వలన, చిన్న పిల్లలను బడిలో చేర్చడం వలన కొత్త కోర్సుల్లో చేరడం శుభదాయకంగా చెప్పవచ్చు. తల్లిదండ్రులు ఈరోజు భక్తి శ్రద్ధలతో సరస్వతీదేవిని పూజిస్తే జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. లక్ష్మీదేవిని ఆరాధించడం వలన అనుకోని ధనలాభం కలుగుతుంది. ఈరోజు విశేషంగా లక్ష్మీదేవిని గులాబీలతో, చామంతి పూలతో సరస్వతీ మాతను అలంకరించాలి. పూజలో 2 నెయ్యి దీపాలను వెలిగించి పూజను ఆచరించాలి. మాఘమాసంలో శుక్రవారం రోజున పిండి దీపాలను వెలిగించటం అనేది ఎంతో శక్తివంతమైనవని మన శాస్త్రాలు చెబుతున్నాయి. పిండి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజిస్తే అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నాన్ని చేసి నైవేద్యంగా సమర్పించటం వలన ఇంట్లో అష్టైశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. ఈ రోజున ఓం వదం వదంతే పంచమి వాగ్దేవిని స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే కుటుంబానికి మంచి జరుగుతుంది. పూజ సమయంలో పిల్లల యొక్క పుస్తకాలు, పెన్నులు అమ్మవారి దగ్గర పెట్టి అక్షంతలు వేసి నమస్కారం చేసి ఇలా చేస్తే చదువులో మంచి ఫలితాలు చేకూరుతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు ఈరోజు ఒక కొత్త పెన్నును కొనుగోలు చేసి ఆ పెన్నుతో ఒక తెల్ల కాగితంపై ఐం అని 11 సార్లు రాసి ఆ పెన్నును పరీక్షల్లో ఉపయోగించడం వలన మంచి మార్కులు వస్తాయని విశ్వాసం. తూర్పు ముఖాన కూర్చొని చదవడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్పవచ్చు. చదువులో వెనుకబడినటువంటి పిల్లల నాలుకపై తేనెతో ఐం అని రాసి వినిపించటం వలన వారికి తెలివితేటలు పెరుగుతాయని విశ్వాసం. వసంత పంచమి రోజున కల్లు ఉప్పును కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే పూజ గదిలో 3 నెమలి పించాలను ఉంచటం వలన పిల్లలపై ఉన్నటువంటి నెగిటివ్ అనేది తొలగిపోయి పిల్లలకి చక్కటి జ్ఞాపక శక్తి చేకూరుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు పిల్లల యొక్క కుడి చేతికి పసుపు కంకణాన్ని కట్టాలి. పసుపు దారం అనగా ఏమిటంటే ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని దానికి ముడులు వేస్తూ ఓం ఐం క్రీం సరస్వత్యే నమః అనే మంత్రాన్ని జపిస్తూ చక్కగా ముడులు వేసి ఆ దారాన్ని మన పిల్లల యొక్క కుడి చేతికి కట్టాలి. వసంత పంచమి రోజున ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంది. లక్ష్మీదేవి స్థిరంగా నిలిచి అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఈరోజు వివాహం, గృహప్రవేశం, నామకరణం, విద్యారంభం వంటి శుభకార్యాలను నిర్వహించటం వలన చాలా మంచి జరుగుతుంది. పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు దానం చేయటం వలన సరస్వతీదేవి కటాక్షం ప్రసాదిస్తుంది. భర్త ఆదాయం పెరగాలని కోరుకునేవారు లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందు 5 తమలపాకులను పెట్టి పూజ చేసిన తరువాత వాటిని బీరువాలో లేదా పర్సులో ఉంచుకోవాలి. ధనం దాచే ప్రదేశంలో వాటిని ఉంచడం అత్యంత శుభప్రదం. వసంత పంచమి రోజున విశేషంగా గోమాతకు అరటి పండ్లను తినిపించటం వలన, గోమాతకి నమస్కారం చేసుకోవటం వలన అన్ని దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు విశేషంగా తులసి కోటను పూజిస్తూ తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించి చక్కగా ప్రదక్షిణాలు చేసుకోండి. ఈ 5 ప్రదక్షిణాలు చేయటం వలన మీరు కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. ఈరోజు విశేషంగా సాయంత్రం సమయంలో తులసి కోట ముందు పిల్లలతో నెయ్యి దీపాన్ని వెలిగించి 3 ప్రదక్షిణలు చేయించండి. ఇలా చేయించడం వలన పిల్లలకి మంచి సంస్కారం అనేది కలుగుతుంది. ఉపాధ్యాయులకు పిల్లల చేతుల మీదుగా పండ్లు ఇవ్వటం వలన గురు కటాక్షం లభించి భవిష్యత్తు బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతున్న వారు ఈరోజు దక్షిణమూర్తి యొక్క అష్టకం జపిస్తే తరువాత మంచి ఉద్యోగం లభిస్తుందని విశ్వాసం ఉంది. అప్పుల బాధలు, ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటున్నటువంటి వారు ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఈరోజు లక్ష్మీదేవి లేదా సరస్వతి దేవి యొక్క చిత్రపటాలను మన పూజ గదిలో ప్రతిష్టాపన చేయటం వలన సమస్యలు తొలగిపోతాయి, సంపద పెరుగుతుందని మన పెద్దలు చెబుతున్నారు. ఈరోజు ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ వసంత పంచమి రోజున పిల్లలకి చక్కగా పొద్దున్నే నిద్రలేపి వారికి చక్కగా తలంటు స్నానం చేయించి, వీలైతే సరస్వతి మాత అమ్మవారి యొక్క గుడికి వెళ్ళి ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు మన పిల్లలపై కలగాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ అమ్మవారిని దర్శించుకోండి. ఇక మీకు అన్ని శుభాలే చేకూరుతాయి. మీ పిల్లలకి చక్కటి బుద్ధి ప్రాప్తిస్తుంది. వారు చక్కటి విద్యావంతులు అవుతారు. ఈరోజు ఎవరైతే సరస్వతి మాతను పూజిస్తూ సరస్వతి దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అన్ని శుభాలు చేకూరుతాయి. చిన్న చిన్న నియమాలను పాటించండి, ఇక అన్ని శుభాలే చేకూరుతాయి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.